ముందుగా క్యా నామ్ ఇస్కా దామాద్ కా పోతే కా ముఖ్యమంత్రి గారి ముద్దుల మన్మడు కూడా వచ్చాడు పూజా కార్యక్రమానికి. బోలో గజానంద్ మహారాజ్ కి
జై.
జై జై అను జై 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 గణేష్ మహారాజ్ కి జై జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. దాదా.
ఇప్పుడు ముందుగా మేము ముఖ్యమంత్రి గారికి సన్మానం చేస్తాము. తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క మరి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ముందుగా సన్మానం చేస్తాం.
జై బోలో ఖైరతాబాద్ గజానంద భగవాన్ కి
జై.
ఇంకా రెండు మన వీళ్ళకి ఇవ్వాలి కదా, మన రోన్ బైక్ అందరికి ఇవ్వాలి కదా. ఆ మెమెంటోస్ ముఖ్యమంత్రి గారికి ఉత్సవ కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో కూడా ఇది దీపాదాస్ మున్షి గారికి మేడం. ఇప్పుడు ఆ మెమెంటో ఇక్కడ రైందు ఉండాలి మాధవరావు ఉండాలి.